Welcome to hashtag U, నేను మీ వెంకట్. సో ప్రస్తుతం ఇందాకనే శాసన మండలిలో కల్వకుంట్ల కవిత ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో ముఖ్యమంత్రి మాట్లాడిన భాషపై తీరు, అలాగే ఇతరుల విషయాలతో మాట్లాడిన సంబంధం సందర్భం చూసుకోవచ్చు. సో ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఉన్నారు. ముందుగా అడుగుదాం, వెంకట్ గారు చెప్పండి, ముందుగా హైదరాబాద్లో ఎలక్షన్ కోడ్ నడుస్తుంది. సో శాసన మండలిలో ప్రెస్ మీట్ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే సుదీర్ఘంగా నేను మేధావిని, ఒక మేధావి కూతుర్ని, మాకంటే పెద్ద మేధావులు ఎవరు లేరు తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పి ఆ కుటుంబానికి ఒక రోగం ఉంది. ఆ రోగం ఉన్నప్పుడు వివరించే ముందు నేను ఏడున్నా, ఈరోజు పరిస్థితి ఏంది, ఆడికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, ఆ మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అని ఒక కనీస అవగాహన లేకుండా వారి యొక్క వ్యవహారం ఉన్నట్టు చాలా స్పష్టంగా కనబడుతుంది. సరే, వారు ఇంకా కూడా బహుశా తెలంగాణ రాష్ట్రంలో వారి పరిపాలన ఉంది, వారి తండ్రి గారే ముఖ్యమంత్రి అని చెప్పి బహుశా వారు భావిస్తున్నట్టుండ్రు. కవిత గారు తెలంగాణలో ప్రజా పరిపాలన ఉంది, ప్రొసీజర్ ప్రకారంగా సిస్టమ్ ప్రకారంగా వ్యవహరించకపోతే అనవసరంగా మళ్ళా లోపల పెడితే కక్షపూరితంగా మమ్మల్ని లోపల పెట్టారు, ప్రశ్నిస్తే లోపల పెట్టారు అని చెప్పి మాట్లాడతారు. ముందు ఏదైనా విషయం పైన మీరు పెడుతున్నప్పుడు, ప్రెస్ మీట్ పెడుతున్నప్పుడు ఆలోచించి మాట్లాడాలని చెప్పి కవిత గారికి సూచన ఇస్తూ, మీరు మాట్లాడే మాటల్లో కూడా పార్లమెంట్ రికార్డ్స్ తీసుకొని వచ్చి పార్లమెంట్ రికార్డ్స్లో ఎఫ్ఆర్బిఎం లోన్స్ మటుకే ఉంటాయి, కార్పొరేషన్ పరిధిలో తీసుకున్నాయి government guaranteed loans, non guaranteed loans, pending bills అనేవి దాని పరిధిలో వస్తాయా రావా కూడా కనీస అవగాహన లేకపోతే ఎనభై వేల పుస్తకాలు చదివి సుదీర్ఘ రాజకీయ మేధావి లెక్క చెప్పుకునే మీ తండ్రి గారు ఫార్మ్ హౌస్లోనే ఉత్తగానే ఉన్నారు. పోయి కేసీఆర్ గారిని అడిగితే చెప్తారు ఆయన ఎన్ని అప్పులు చేసిండు, ఏం చేసిండు అని చెప్పి. మీరు జైల్లోకి పోకముందు ఉన్న అప్పులు మీరు జైలు బయటకు వచ్చినాక ఉన్న అప్పులు అంతే ఉందని చెప్పి బహుశా మీరు మారుస్తున్నట్టు. లిక్కర్ లెక్కలకి స్టేట్ లెక్కలకి తేడా ఉంటుంది, ఆ లెక్కలు ఈ లెక్కలు మీరు బహుశా పొరపాటు పడుతున్నట్టు. ఒక్కసారి మీ తండ్రి గారితో కూర్చొని దాంట్లో మీ బావగారిని, మీ అన్నగారిని, మీకు ఎన్ని పంచాయతీలు ఉన్నా ఒకసారి మీ నలుగురు కూర్చొని మాట్లాడితే మీ లెక్కలన్నీ తీరితే మీకు ఒక స్పష్టత వస్తుంది. అడ్డగోలుగా ఇష్టం ఉన్నట్టు మాట్లాడి ప్రజల్ని మోసం చేసి ఒకటేసారి ఒకటే విషయాన్ని ఒకటే అబద్ధాన్ని పదిసార్లు చెప్తే అబద్ధం నిజంగా మారదు. పదేళ్లలో మీరు తెలంగాణ రాష్ట్రాన్ని దోచుక తిన్నారు. తెలంగాణ ప్రజలు మేమిచ్చిన గ్యారంటీలనే మీరు కూడా ఎలక్షన్ సమయంలో ఒక యాభై పైసలు ఎక్కువనే చెప్పిచ్చిర్రు. అయినా కూడా ప్రజలకి మీ పైన విశ్వాసం లేకనే మమ్మల్ని ఓట్లేసి గెలిపించిర్రు. మమ్మల్ని ఓట్లేసి గెలిపించిన పదిహేను నెలలలో మేము ఒకటొకటిగా చెప్పిన ప్రతి గ్యారంటీని కూడా మేము ఇంప్లిమెంట్ చేసినాము. ఈరోజు రైతులకి ఉచిత కరెంటు కానీ, లేదా రైతుల సంక్షేమం కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, స్కాలర్షిప్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, రైతులకు ఉచిత కరెంటు కానీ, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన స్కీమ్స్. ఇదంతా కాంగ్రెస్ పార్టీ పేటెంట్. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు లేని గ్రామం లేదు తెలంగాణ రాష్ట్రంలో. రైతుల సంక్షేమం కోసం ఆలోచించిన పార్టీ మాది. అవన్నింటినీ తీసుకొని వచ్చి ఇదేదో మీరు తెలంగాణ రాష్ట్రాన్ని మీరే ఉద్ధరించారు, మీరే చేసిరు అనే విధంగా మీరు వ్యవహరిస్తే సరికాదు. ఇప్పటికన్నా మీ వ్యవహార శైలిని మార్చుకోవాలని చెప్పి కల్వకుంట్ల కవిత గారికి మీ హ్యాష్ ట్యాగ్ ఛానల్ ద్వారా సూచన ఇస్తున్నా.
సో ఇదే అంశంపై ప్రెస్ మీట్ పెట్టుకుంటూ కూడా ముఖ్యమంత్రి మాట్లాడిన భాష తీరు చూసుకుంటే మహిళలను కించపరిచేలాగా ఉందని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు నేను కూడా మీ తండ్రి గారు అనొచ్చు, మీ అయ్య మాట్లాడిన విషయాలు మార్చి మర్చిపోయినాను కూడా మాట్లాడొస్తుంది. కానీ నాకు ఒక సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయి కాబట్టి నేను అట్లా మాట్లాడతలే. ఒక్కసారి గతంలో మీ తండ్రి గారు ఏ రకంగా మాట్లాడారు, ఏ రక పదజాలాలు వాడిర్రు, ఆ మాట్లాడిన సందర్భంలో తెలంగాణ యాస ఇట్లనే ఉంటుంది, తెలంగాణ యాసని మీరు తప్పు పడతారా అని అన్నారు. మరి మీరు తెలంగాణలో పుట్టి మీరు తెలంగాణ యాస మాట్లాడినప్పుడు మా ముఖ్యమంత్రి గారు కూడా ఇదే తెలంగాణ గడ్డలో ఇదే పాలమూరు బిడ్డగా ఆయన కూడా తెలంగాణ యాసలో మాట్లాడినరు. ఈరోజు మీరు మమ్మల్ని తప్పు పట్టే ముందు గతంలో మీరు మాట్లాడిన విషయాలే, మీరు మాట్లాడిన తెలంగాణ యాసనే ఈరోజు మా ముఖ్యమంత్రి గారు కూడా మీరు ఏదైతే మితిమీరిపోయి అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టు మీరు వివరించే తీరుతోటి ఒక బాధతోటి ఆవేదనతోటి వారు కూడా అదే తెలంగాణ యాసలో మీకు అర్థమయ్యే విధంగా ఏ యాస అయితే మీకు అర్థమవుతుందో అదే యాసలో మా ముఖ్యమంత్రి గారు కూడా సమాధానం చెప్పడం జరిగింది.
బడ్జెట్లో ప్రవేశపెట్టిన సంబంధించి అప్పులకు సంబంధించి చూసుకుంటే పార్లమెంట్లో నుంచి వచ్చినది నాలుగు లక్షల నలభై రెండు వేల కోట్లు అయితే మీరు ఒకసారి ఆరు కోట్లు అంటున్నారు, ఒకసారి ఏడు కోట్లు అంటున్నారు, ఎనిమిది కోట్లు అంటున్నారు. సో ఏది కూడా క్లారిటీ లేదు దీని గురించి. ఆరు లక్షల కోట్లు, ఏడు లక్షల కోట్లు అని అంటున్నారు. సో ఏది క్లారిటీ లేదు మీ దాంట్లోనే అంటున్నారు.
ఇప్పుడు ఇంతకుముందు ప్రెస్ మీట్లో కూడా ఆమీర్ అలీ ఖాన్ గారు ఎమ్మెల్సీ గారు నేను పెట్టినప్పుడు చాలా స్పష్టంగా కూడా పేపర్లు ఇచ్చారు, బహుశా ప్రెస్ కూడా రిలీజ్ చేశారు. దేంట్లో ఎన్ని లోన్స్ ఉన్నాయి, కార్పొరేషన్ లోన్స్ ఏంది, గవర్నమెంట్ గ్యారంటీడ్ కార్పొరేషన్ పే చేయాల్సిన loans, non guaranteed loans, pending bills, F R B M అన్నీ కూడా క్లారిటీగా క్లియర్గా ఎనిమిది రోజుల కౌన్సిల్ సమావేశాలలో, పదకొండు రోజుల అసెంబ్లీ సమావేశాల్లో చాలా స్పష్టంగా అన్నిటిపైన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు స్పష్టత ఇవ్వడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు క్లారిఫికేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇస్తే వాళ్ళ అన్న ఆ క్లారిఫికేషన్స్ని విని ఆయనకు అర్థమయ్యి ఆయన అసెంబ్లీ ప్రాంగణాన్ని ఇడిచిపెట్టి ఆయన వెళ్ళిపోయిండు. వారి తండ్రి గారు ఇవన్నీ ఎక్కడ వినాల్సి వస్తుందని చెప్పి ఆయన మొత్తం అసెంబ్లీకి డుమ్మా కొట్టిండు. ఆఖరి రోజు ఇవన్నిటి ఇవన్నిటిపైన సమాధానం చెప్పలేక, దీనిపైన డిబేట్ చేయలేక కవిత గారు కౌన్సిల్ని ఎగ్గొట్టిర్రు. అరే ఎక్కడైతే మాట్లాడాలి, ఎక్కడైతే చర్చ పెట్టాలి అక్కడ మీరు పాల్గొనే పాల్గొనలేదు, అలా మీరు మాట్లాడనే మాట్లాడలేదు, ఆ మీరు అవకాశాన్ని వినియోగించుకోలేదు. ఇవాళ మీరు మళ్ళీ వచ్చి ప్రభుత్వాన్ని తప్పుపడుతుండ్రు. ఈరోజు పదేళ్ళు మీరు పరిపాలించిర్రు, మాకు ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది. పదిహేను నెలల్లో మేము ఇచ్చిన గ్యారంటీలు ఒకటొకటిగా అమలు చేసుకుంటూ వస్తున్నాము. తగిన గ్యారంటీలు కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ అమలు చేసి తీరుతాము. ఆ చిత్తశుద్ధి మాకుంది, మా ప్రభుత్వానికి ఉంది, మా ముఖ్యమంత్రి గారికి ఉంది. ఆ దిశగానే మేము పనిచేస్తున్నాము. కానీ తెలంగాణ వాస్తవ పరిస్థితిని కూడా ప్రజలకి వివరించాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంది. తెలంగాణని మీరు పదేళ్లలో ఏ రకంగా దోచుకున్నారు, దోచుకున్నది ఎక్కడ దాచుకున్నారు, తెలంగాణ ప్రజలకి మేము చెప్తాము, వాస్తవాలు చూపెడతాము, ఆ దోచుకుంది బయటికి తీసుకొని వస్తామని చెప్పి కూడా మా గ్యారంటీలో ఉంది. ఆ గ్యారంటీలో భాగంగానే ఇవాళ దాన్ని మేము అమలు చేస్తున్నాము. దాన్ని జీర్ణించుకోలేక తట్టుకోలేక వారు చేయలేదు మేము చేస్తున్నామని చెప్పి మా పైన విషం జిమ్మే ప్రయత్నం చేస్తుర్రు. ఇదే వ్యవహారం కొనసాగితే మిమ్మల్ని మీ కుటుంబాన్ని తెలంగాణ ప్రజలు రాళ్లతోటి తెలంగాణకి వెళ్ళి తరిమికొట్టే పరిస్థితి ఏర్పడుతుంది కవితమ్మ.
సో నిన్న అసెంబ్లీలో చూసుకుంటే రేవంత్ రెడ్డి చాలా భావోద్వేగంగా మాట్లాడారు. ఎందుకంటే గతంలో పీఆర్ఎస్ ఎట్లయితే జైల్లో పెట్టారో దానికి సంబంధించి ఆయన బాధపడుతూ చెప్పుకుంటూ వచ్చారు. కానీ కేటీఆర్ మాత్రం ఇది ప్రభుత్వాలు చేసేది కాదు, హైకోర్టు నిర్ణయించేది, అవి నిర్ణయించేది అని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి.
నా గతంలో వారు ఏ రకంగా లోపల పెట్టారు, ఏ రకంగా తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి ఉండే దానికి ఉదాహరణ తెలంగాణ ప్రజలందరూ కూడా చూసిర్రు. నేనే నిలువెత్తు ఉదాహరణ. నా పైననే సుమారు ఎనభై ఎనిమిది కేసులు పెట్టి రెండు మూడు రోజులు రికార్డ్స్ లేకుండా నన్ను ఒక్కొక్క దగ్గర తీసుకుపోయి నన్ను వాళ్ళ దగ్గర పిలుచుకొని ఏ రకంగా భయపెట్టించి ఏ రకంగా భయభ్రాంతులకు గురి చేసారో బహుశా వారు మర్చిపోయినట్టుండ్రు. మా పైన భౌతిక దాడులు చేసి మమ్మల్ని హాస్పిటల్లో పెట్టినప్పుడు మేము హాస్పిటల్లో పడ్డప్పుడు గుర్తు రాలేదా? ఇదే సిద్దిపేట పోయి ఆడున్న విద్యార్థుల గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తే హరీష్ రావు గారు ఇదే నా తలపైన కొడితే రెండు రోజులు యశోద హాస్పిటల్లో అడ్మిట్ అయిన విషయాన్ని మర్చిపోయినరా? ఇదే ప్రగాసి స్కామ్ గురించి ఏదైతే ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తే పకటి ఎముకలు ఇరగ్గొడితే పకటి ఎముకలు ఇరిగి హాస్పిటల్లో నలభై ఐదు రోజులు బెడ్ రిడన్ ఉన్న విషయాన్ని వారు మర్చిపోయినరా? ఇదే టాస్క్ ఫోర్స్ అధికారులతోటి ఇదే రాధాకిషన్ రావు గారితో నన్ను తీసుకుపోయి ఇదే షామీర్పేట దగ్గర ములుగు జంగల్లో రెండు రోజులు అర్ధరాత్రి పూట తిండి లేకుండా నన్ను ఇబ్బంది పెడితే ఇదే కౌన్సిల్లో భట్టి విక్రమార్క గారు మా విద్యార్థి సంఘ నాయకుడు నలభై ఎనిమిది గంటలకెళ్ళి కనబడతలేడనంటే ఇమీడియట్ గా తక్షణమే నన్ను తీసుకొచ్చి సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో నన్ను అక్కడ పెట్టి అర్ధరాత్రి రెండు గంటలకి నన్ను కోర్టులో ప్రవేశపెట్టిన విషయాన్ని మర్చిపోయినరా? నా పైన ఉన్న కేసు అవాస్తవమా? ఐదు సార్లు నేను జైల్లో పోయింది అవాస్తవమా? ఏదైతే నా పక్కటెముకలు ఎరిగిన మాట అవాస్తవమా? ఈ రోజు ఆ రకంగా వివరించకుండా ఒక చిత్తశుద్ధితోటి మీరు చేసిన తప్పులకే ప్రొసీజర్ ప్రకారంగా సిస్టమ్ ప్రకారంగా మేము పనిచేస్తున్నాము. నిజంగా కక్షపూరితంగా పనిచేయాలనుకుంటే వారు మా పైన చేసిన అరాచకానికి ఇప్పటికి ఎప్పుడో కక్ష సాధింపు చర్యలే చేయాలనుకుంటే కుటుంబ సమేతంగా వాళ్ళందరినీ కూడా చెర్లపల్లి జైల్లో, చెంచల్గూడ జైల్లో పెడుతుండే. కానీ ప్రజా ప్రభుత్వానిగా మా విధానము, మా పద్ధతి, కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు ఆ విధంగా ఉండేవి కాబట్టి ఈరోజు స్పష్టంగా ప్రొసీజర్ ప్రకారంగా మేము వ్యవహరిస్తున్నాము. అడ్డగోలుగా నోటికొచ్చినట్టు మాట్లాడితే మేము కూడా మాట్లాడగలుగుతాం కవితమ్మ. కానీ తెలంగాణలో తెలంగాణ ప్రజలు, తెలంగాణ సంస్కృతి, మన మా తల్లి మాకు నేర్పించిన ఒక సంస్కృతి అడ్డం వస్తూ, సాంప్రదాయాలు అడ్డం వస్తున్నాయి కాబట్టి మేము పద్ధతిగా ఉన్నాం. దయచేసి మమ్మల్ని కూడా మా పద్ధతి మార్చుకునే విధంగా ఆ రకంగా మీరు ఫోర్స్ చేయొద్దని చెప్పి కవిత గారిని హెచ్చరిస్తున్నా.
Thank you Venkat గారు. సో మొత్తానికి నిన్న ఈరోజు ఏదైతే కవిత చేసిన వ్యాఖ్యకు సంబంధించి వెంకట్ చెప్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే ఈ ఈ నాలుగు లక్షల నలభై రెండు వేల కోట్లు ఏదైతే ఉన్నదో సో దానికి సంబంధించి ఇప్పుడు ఆరు కోట్లు, ఏడు కోట్లు, ఎనిమిది లక్షల కోట్లు అప్పులు ఉన్నాయని చెప్పేసి అని తప్పులు వార్తలుగా చెప్తున్నటువంటి పరిస్థితి. అది ఎన్నో న్యాయబద్ధంగా శాసనమండలిలో ప్రవేశపెట్టామని కూడా వెంకట్ చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదే తరహాలో నిన్న కేటీఆర్ ఏదైతే రేవంత్ రెడ్డిపై వ్యాఖ్యలు చేశారో సో దానికి సంబంధించి చూసుకుంటే కేటీఆర్ కేటీఆర్ సంబంధించి చూసుకుంటే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలు చూస్తే ఆ, ఇది ఆ, కక్షపూరితంగా కాదు, అయితే కోర్టు తీర్పుతోనే జైలు పంపడం జరిగిందని చెప్పేసి నిన్న చెప్పడం జరిగింది. సో మొత్తానికి ఆ, ఈ అంశం చూసుకుంటే ఈరోజు శాసనమండలిలో ఆ, హైదరాబాద్లో ఆ, ఈడీ అంటే ఎలక్షన్ కోడ్ ఉంది, అయినా కానీ ప్రెస్ ప్రెస్ మీట్ నిర్వహించారు. అది వాళ్ళకే అంకితం అని చెప్పేసి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ చెప్తున్న పరిస్థితి. వీడియో భూపాల్తో వెంకట్, గాంధీ భవన్ నుంచి.